నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ ఏదైతే పద్నాలుగు స్థానాలు గెలవాలని పార్లమెంట్ ఎన్నికలు లక్ష్యం పెట్టుకుందో ఆ లక్ష్య ఛేదన దిశగా ఇవాళ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా కొంత రాజకీయ సమీకరణలు చాలా వేగంగా మారుతున్నాయి. అసలుకే Congress పార్టీ కంచుకోట ఉమ్మడి నల్గొండ అని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భంలో బీఆర్ఎస్ ఉన్న పట్టే చాలా తక్కువ. ఇట్లాంటి సమయాల్లో అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా ఇవాళ Congress పార్టీ గూటికి వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తాజాగా బీఆర్ఎస్ పార్టీ పట్ల బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అనేక లొసుగులను బయటపెట్టినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి ఇప్పుడు తాజాగా ఆయన తనయుడుగా ఉన్నటువంటి గుత్తా అమిత్ Congress పార్టీలో చేరి పెద్ద ఎత్తున రాజకీయంగా చర్చనీయాంశంగా అవుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నటువంటి సందర్భంగా తాజాగా గుత్తా అమిత్ ఆ పార్టీని వీడి Congress పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున రాజకీయ సమీకరణాలు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మారబోతున్నాయి. మరోవైపు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా, మరోవైపు భువనగిరి రెండు నియోజకవర్గాల మీద కూడా పూర్తి స్థాయిలో గుత్తా అమిత్ Congress లో చేరడం, ఆయనకు సంబంధించినటువంటి క్యాడర్ పెద్ద ఎత్తున ఆ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల సెగ్మెంట్లో కూడా ఉండటం, ఇవంతా కూడా కొంత Congress పార్టీకి స్పష్టంగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకుగా ఉన్నటువంటి అమిత్ రెడ్డి Congress పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ఆయన ఇటీవల చోటు చేసుకున్నటువంటి పరిణామాలతోటే బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ తోనే ఆయన పార్టీ వీడాలనే అభిప్రాయానికి ఆల్మోస్ట్ ఆల్ మనకు తెలుస్తోంది. మరోవైపు తన తండ్రితో పాటుగా తన పట్ల కూడా కొంతమంది నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు కొంత అవమానంగా ఉందనే అంశాలను కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మరోవైపు ఇన్నాళ్ళు ఎలాగో అలాగా సర్దుకుపోయాం తప్ప ఊరుకుంటుంటే లాభం లేదనే నిర్ణయానికి ఇక స్వయంగా గుత్తా అమిత్ వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి జిల్లా నేతలపైన కూడా చేసినటువంటి వ్యాఖ్యల కౌంటర్గానే తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ చేసినటువంటి కామెంట్స్ పెద్ద దుమారాన్నే లేపాయని చెప్పుకోవాలి. మరోవైపు గుత్తా వర్గీయులు పెద్ద ఎత్తున గురువారమే నల్గొండలో కిషోర్ మీద ఎదురుదాడికి దిగారు. దీంతో అనుభవం కలిగినటువంటి సుఖేందర్ రెడ్డి పైన కూడా కిషోర్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల అమిత్ తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. దీంతో పార్టీని చెక్కపట్టాల్సినటువంటి హైకమాండ్ సైతం కొంత ఈ వ్యవహారాల విషయంలో కొంత అంటి ముట్టినట్టుగా వ్యవహరిస్తుంది. పార్టీలో పూర్తి స్థాయిలో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ కనిపించట్లేదు, క్యాడర్ డిస్టర్బ్డ్గా ఉంది. అయినప్పటికీ కూడా ఇక ఎంత వేచి చూసినా కూడా లాభం లేదనుకునే డెసిషన్కి ఆల్మోస్ట్ ఆల్ గుత్తా అమిత్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆయన పార్టీని వీడి ఇవాళ Congress పార్టీలోకి వచ్చినటువంటి నేపథ్యం. అయితే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి అయితే మాత్రం ఇప్పటికిప్పుడు పార్టీ మారే అవకాశాలు కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన తనయుడుగా ఉన్నటువంటి అమిత్ కొంత రాజకీయంగా ఉన్నాడు. మరోవైపు ఆయన పార్లమెంట్కి కొంత పోటీ చేయాలి బీఆర్ఎస్ పార్టీ అంటే భావించినప్పటికీ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ గుత్తా అమిత్ను పక్కన పెట్టి టికెట్ ఇవ్వనటువంటి సందర్భం. సో ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఆయన అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, మరోవైపు గుత్తా అమిత్కి అవకాశాలు రాకపోవటం, ఖచ్చితంగా పార్లమెంట్లో పోటీ చేయాలని ఒక భావించినప్పటికి కూడా ఆయనకు బీఆర్ఎస్ అధిష్టానం కూడా కొంత అవకాశం కల్పించకపోవడం, దీంతో ఇవాళ అమిత్ Congress లో చేరి గుత్తా వర్గానికి కూడా నాయకత్వం వహించబోతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా Congress నుంచి ఎంపీ టికెట్ ఆశించినటువంటి అమిత్ జిల్లా మంత్రులు, ముఖ్య నేతలతో పాటుగా Cm Revanth Reddy ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డిని కూడా ఇప్పటికే గతంలో కూడా కలిసి చర్చలు చేసినటువంటి పరిస్థితి. మరోవైపు గుత్తా తమ్ముడు మదర్ డైరీ చైర్మన్ గా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి ఇప్పటికే Congress పార్టీ తరఫున ప్రచారంలో కూడా కొంత దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా కూడా సుఖేందర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం కొంత సమర్థించారు. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొత్తం చక్రం తిప్పి గుత్తా అమిత్ ఇవాళ Congress పార్టీలో తీసుకొచ్చి రేవంత్ రెడ్డి సమక్షంలో దీపాదాస్ మున్షి కండువా కప్పి ఇవాళ పెద్ద ఎత్తున Congress పార్టీలో చేర్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇవాళ పెద్ద ఎత్తున జానారెడ్డి, సుఖేందర్ రెడ్డికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల దృష్ట్యా Congress ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భం కూడా బుధవారం నల్గొండలో చైర్మన్ గా ఉన్నటువంటి గుత్తా గుత్తాను అట్లాగే అమిత్ను కూడా కలిశారు. దీంతో అమిత్ చేరిక పైన కూడా కొంత గతం నుంచి కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే రఘువీర్ రెడ్డి స్వయంగా వెళ్ళి వాళ్ళిద్దరితో కూడా భేటీ అవ్వడం ఖచ్చితంగా Congress పార్టీలోకి వస్తారన్న అనుమానాలు కొంత అట్లా ఉండింది. మరోవైపు పెద్ద ఎత్తున రాజకీయం కూడా కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఉదయం ఎవరు ఊహించినటువంటి విధంగా all of sudden Gutta Amit Revanth Reddy సమక్షంలో దీపాదాస్ మున్షి కండువా కప్పి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీలో రాక ద్వారా అంటే ఇవాళ గుత్తా అమిత్ Congress పార్టీలో చేరిక ద్వారా ఖచ్చితంగా కూడా నల్గొండ, దేవరకొండ, మిర్యాలగూడ, నకిరేకల్, నాగార్జున సాగర్, మునుగోడు ఈ నియోజకవర్గాల్లో భారీగా గుత్తాకు గుత్తా కుటుంబానికి రాజకీయంగా పెద్ద ఎత్తున కొంత సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి గుత్తా కుటుంబానికి ఈ ఆరు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున క్యాడర్ ఉంటుంది. ఈ క్యాడర్ మొత్తం ఇవాళ Congress పార్టీ కొంత అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పట్టు అంతంత మాత్రమే చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో గుత్తా కుటుంబం, గుత్తా అనుచరులందరూ కూడా ఇవాళ Congress పార్టీలోకి రాక పెద్ద ఎత్తున కొంత Congress పార్టీ కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవాలి. ఇక ఖచ్చితంగా కూడా ఏదైతే భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి లేకుంటే నల్గొండలో ఇవాళ రఘువీర్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి వాళ్ళిద్దరికి కూడా ఇవాళ గెలుపు నల్లేరు మీద నడకగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి గుత్తా అమిత్ కు Congress పార్టీ ఎటువంటి హామీ ఇచ్చింది? ఎందుకంటే అన్కండిషనల్ గా జాయిన్ అయ్యాడా, లేదంటే కనుక ఇంకేమన్నా పదవులు భవిష్యత్తులో ఎట్లాంటి పదవులు లభిస్తాయనే చర్చ జరుగుతుంది. మరోవైపు ఎటువంటి హామీ ఇవాళ Congress పార్టీ వైపు నుంచి ఉందనేది మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో తెలిసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద Congress పార్టీ వ్యూహాత్మకంగా చక్రం తిప్పుతోంది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖేల్ ఖతం అని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చక్రం తిప్పుతున్నాడు. ఇక అక్కడ ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి అయినా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా కొంత వెన్నులో వణుకు పుట్టే సమయం ఆసన్నమైందని చెప్పాలి. For more videos please watch hashtag U.